అందరికీ జై భీమ్. నా పేరు పిల్లి బాబురావు. జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘ ఏపీ కూటమి పొలిటికల్ కూటమి చైర్మన్ని. నిన్న పత్రికలో ఏపీ క్యాబినెట్ సమావేశం జరిగింది. ఏపీ క్యాబినెట్ సమావేశానికి ముందు ఒక మీటింగ్లో, ఒక సభలో మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దళిత హోమ్ మినిస్టర్ అనితా గారిని ఉద్దేశించి ఆమె ఆ శాఖ పట్ల బాధ్యత వహించట్లేదని, రక్షణ కల్పించలేకపోతున్నారని చెప్పేసి అని ఒక ప్రతిపక్ష నేతగా నేతలాగా ఆయన వ్యాఖ్యానిస్తూ, ఆ పదవిలోకి నేను వస్తే ఎట్లాగుంటుందో తెలుసా అని కూడా, హోమ్ మినిస్టర్ పదవిలోకి వస్తే ఏముంటుందో ఎట్లా ఉంటుందో తెలుసా అని చెప్పేసి ఆయన హెచ్చరికలు జారీ చేశాడు. ఓకే, ఆ మాట అనకూడదు, కానీ ఆయనకు రాజకీయ అనుభవం లేదు కాబట్టి, సినిమా యాక్టర్ కాబట్టి డైలాగ్ కొట్టేశాడు. వాస్తవంగా క్యాబినెట్ సమావేశంలో ఈ రక్షణ శాఖ గురించి, ఈ హోమ్ మినిస్టర్ గురించి, అక్కడ పాలన గురించి, ఆ విధానాల గురించి, మరి ఆ అమ్మాయి ఇట్లా చేస్తుంది, మనం దళిత మంత్రి, మరి బయట మనం అనకూడదు, మరి ఆమెకి తగిన విలువ ఇవ్వాలి కాబట్టి నేను మీటింగ్లో పెడుతున్నాను, ఈ యొక్క క్యాబినెట్లో చెప్తున్నాను, దాన్ని ప్రక్షాళన చేయాలి. అన్నిట్లో రాష్ట్ర ప్రజలకి మరి పోలీస్ డిపార్ట్మెంట్ పట్ల అవగాహన లేకపోవటం వలన గాడి తప్పుతుంది అని చెప్పేసి అని ఆయన మాట్లాడితే చాలా ఉందాగా ఉండేది. అది చేయకుండా నోటుకు వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేసి, రేపు క్యాబినెట్ సమావేశం ఉంది అని చెప్పేసి అని పత్రికలు మేము చదివితే, ఇంకొక దరిన ఈయన అమిత్ షా గారు పిలిచారని చెప్పేసి అని డిప్యూటీ సీఎం గారిని అమిత్ షా గారు పిలిచారంట, వెళ్ళిపోయాడు. ఇక్కడ క్యాబినెట్ సమావేశం డుమ్మా కొట్టి ఈ ఎట్లాగా వీళ్ళు మంత్రి హోదాల్లో ఉన్నారు. క్యాబినెట్ సమావేశానికి మరి డిప్యూటీ సీఎంగా ఉన్న అతను రెస్పాండ్ కాకుండా మరి హోమ్ మినిస్టర్ పిలిచాడని చెప్పి పోవటం ఏంటి? ఎందుకు పిలిచాడో తెలీదు, ఎందుకు పోయాడో, ఏం మాట్లాడాడో ఎవరికి తెలీదు, వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు కూడా. అసలు హోమ్ మినిస్టర్కి డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ మరి పంచాయతీరాజ్ మంత్రి, ఇతనికి సంబంధం ఏంటి? ఇతనికి ఎలాంటి సంబంధం లేదు. డిప్యూటీ సీఎంకి ఎలాంటి సంబంధం లేదు. రాష్ట్రం గురించి హోమ్ మినిస్టర్ కబురు పెట్టాల్సింది ఎవరికై అంటే పిలిస్తే చంద్రబాబుని పిలవాలా, లేకపోతే హోమ్ మినిస్టర్ని పిలవాలి. చంద్రబాబుని ఎందుకు పిలవాలంటే హోమ్ మినిస్టర్ పేరుకే ఆమె కానీ అనిత కానీ అడ్మినిస్ట్రేట్ మొత్తం కూడా ఇతనే కదా బాధ్యతలు చేపట్టేది. అది చంద్రబాబు బాధ్యతలు చేపట్టాడన్న సంగతి పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు. డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ ఆ మాట అనకుండా ఇండైరెక్ట్గా హోమ్ మినిస్టర్ పదవి నేను తీసేసుకుంటాను అని చెప్పి అనిత చేతిలో నుంచి లాగేసుకుంటాను తీసేసుకుంటానని చెప్పేసి అంటూ అంటే అది చంద్రబాబును అన్నట్టే ఇండైరెక్ట్గా. సో ఏది ఏమైనా కావచ్చు ఇతని ఉద్దేశం. హోమ్ మినిస్టర్కి కబురు హోమ్ మినిస్టర్ ద్వారా హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి కబురు రావాలంటే హోమ్ మినిస్టర్ రాష్ట్ర హోమ్ మినిస్టర్కి రావాలి, లేదంటే చంద్రబాబుకి రావాలి. డిప్యూటీ సీఎంకి ఎందుకు వచ్చిందో మరి కబురు ఆయనకు వచ్చింది. సో అది వదిలేసి మొన్న క్యాబ్ నిన్న క్యాబినెట్లో కూడా ప్రభుత్వ భూముల మీద ప్రైవేటు భూముల్లో మరి అమాయకత్వంగా ఉన్న యాజమాన్యాల మీద యాజమా యాజమాన్యాల భూములు కానీ మరి ఈ భూములను ఆక్రమణ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మేము పద్నాలుగేళ్ళు జైలు శిక్ష పడేటట్టుగా మేము చట్టాలు చేస్తాము అని చెప్పేసి అని నిన్న పత్రికలో వచ్చింది, చదువుతున్నాను. భూ ఆక్రమణపై కొరడా, కబ్జా కోరల్లో పద్నాలుగేళ్లు జైలు శిక్ష, భూమి విలువతో పాటు నష్టపర నష్టపరిహారము వసూలు. ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ నిషేధ బిల్లుకు క్యాబినెట్ ఆమోదం. సిఆర్డిఏ పాత పరిధి పునరుద్ధరణ, మూడు వందల ముప్పై ఒక్క కోట్ల ఉపాధి బిల్లులు చెల్లింపులు, న్యాయాధికారులకు అరవై ఒక్క ఏళ్లకు రిటైర్మెంటు. ఇది నిన్న తీర్మానం చేసింది. అయితే ఏ వైట్ రేషన్ కార్డుదారుడు నిరుపేద కార్డుదారుడు దగ్గర పట్టుమని పది గజాలు కూడా లేదు ప్రభుత్వ భూమి, లేకపోతే మరి అమాయకత్వంగా ఉన్న యాజమాన్యం అమాయకత్వం యాజమాన్యం భూమిని ఆక్రమణ చేసుకున్నట్టు కానీ ఈ వైట్ రేషన్ కార్డు వాళ్ళు ఒక్కడ కూడా లేడు. దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో రెండు లక్షల ఎకరాల పైన అన్ని రాజకీయ పార్టీల అగ్రకులాల చేతుల్లోనే ఉంది భూములన్నీ. ఈనాం భూములు కావచ్చు, సర్వీస్ ఈనాం భూములు కావచ్చు, చుక్కల భూములు కావచ్చు, అసైన్మెంట్ భూములు కావచ్చు, ఏ ఒక్కటి కూడా సామాన్యుల దగ్గర ఒక్క గజం కూడా లేదు. సామాన్యులు ఎక్కడైనా కానీ ఉద్యమాలు చేసి ఆ భూమిని ఆక్రమణ చేసుకొని కొన్ని సంవత్సరాలు ఉన్నా దాన్ని రౌడీలు కమ్ పోలీసులు ఇద్దరు దాడులు చేసి బెదిరించి బయట తోలుతారు. నిన్ననే రీసెంట్లీగా మన గుంటూరు మరి బంగారాలబీడు పక్కనే ఒక రోడ్డు ప్రక్కన ప్రభుత్వ భూమి అది దాదాపుగా ఒక పదేళ్ల బట్టి బడుగులు, బలహీనులు, దిక్కులేని వాళ్ళు, కనీసం పెద్ద ఇళ్ళు కూడా లేవు వాళ్ళకి, పూరిళ్ళు కూడా గట్టి పూరిళ్ళు కూడా లేవు, గుడారాలాగా వేసుకొని జీవిస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏమైనా సదుపాయాలు కావాల్సి వస్తే ఎవరు చేస్తారు అని చెప్పేసి ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన మరి సంఘ నేతలు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి ఏం కావాలో అన్ని సహాయాలు చేస్తూ వాళ్ళకి అండదండలుగా ఉంటున్నారు. సడన్గా ఇప్పుడు మొన్న రెండు రోజుల క్రితం ఆ బాధితులందరినీ కూడా ఖాళీ చేయించేసి బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అని పోలీసులు, జిఎంసి వాళ్ళు తిరుగుబాటు చేశారు. అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళని ఖాళీ చేసి పంపించి ఏం చేద్దామని ఆ భూమిలో మీరు ఏమైనా బిల్డింగులు కడతారా? వాళ్ళకి చట్టబద్ధతగా వాళ్ళ ఆధార్ కార్డులు ఉండే కదా, ఎంక్వైరీ చేయండి. వాళ్ళకి ఎక్కడైనా కానీ భూములు ఉండి దీన్ని ఆక్రమణ చేసుకొని ఉంటే వాళ్ళు లాఠీ కార్డు లాఠీ చార్జ్ చేయండి, పోలీస్ స్టేషన్లో పెట్టండి, కేసులు పెట్టండి, కోర్టులకు పెట్టండి, జైలుకు పంపించండి. వాస్తవంగా భూమి వాళ్ళకి వాళ్ళ పేర ఒక్క గజం కూడా లేకపోతే వాళ్ళకి నివాసం ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత మనకుందా లేదా? లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు జీఎంసీ వాళ్ళు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. లక్షల్లో జీతాలు తీసుకున్న వాళ్ళు చట్టం ప్రకారం మీరు నడవకపోతే ఎట్లాగా? మేము సంఘాల వాళ్ళు మేము తిరుగుబాటు చేసి మేము చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు చేయాలన్నా, ధర్నాలు చేయాలన్నా, రాస్తారోకాలు చేయాలన్నా ఎందుకు చేయాలి? మీరు చేయాల్సిన పని ఏంటి? వాళ్ళ ఆధార్ కార్డు ఎంక్వైరీ చేసి వాళ్ళకి భూమి ఉందో లేదో చూసుకొని, భూమి లేకపోతే వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళకి భూమి ఏర్పాట్లు చేయించి వాళ్ళకి నివాసాలు కూడా ఒక మూడు నెలల్లో, ఒక ఆరు నెలల్లో నివాసాలు ఏర్పాట్లు చేసి వాళ్ళని అక్కడ తరలించి ఈ భూమిని ఖాళీ చేయించాలి. అవి చేయట్లా. రెండు వేల నాలుగులో ఇదే ఆలపాటి రాజా గారు ప్రభుత్వ భూమి నలభై ఆరు ఎకరాల ఎనభై రెండు సెంట్లు ఆక్రమణలో ఉంటే మేము పేదలం దాదాపుగా ఆరు వందల మంది దాకా మేము అందుట్లో గుడిసెలు వేసుకొని ఉంటున్నాం.
దాని మీద ఆయన రాజకీయ పలుకుబడి చూపించి మరి రౌడీల్ని పంపించాడు. రౌడీలను పంపించి మళ్ళీ పోలీసులను పంపించాడు. రౌడీలను మా మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తుంటే పోలీసులు వచ్చి శాంతి భద్రతల కింద వాళ్ళని తరిమేశారు, మమ్మల్ని కూడా బయటికి తరిమేశారు. మేము ధర్నా, ఇదేంటయ్యా మాకు ఇట్లాగ నివాసాలు ఉంటుంటే మమ్మల్ని ఇట్లాగా చేశారు ఏందని చెప్పి మేము ధర్నా చేస్తే మా మీద కేసులు పెట్టారు. అప్పుడు సీసీఎల్ఏ గారు కూడా పరిశీలించి ఈ భూమి మేము ఎంక్వైరీ చేస్తున్నాము, భూమి అటు ఆలపాటి రాజా బృందం కానీ లేకపోతే ఈ బడుగు బలహీన వర్గాలలో కానీ మొత్తానికి భూమి గ్యాబరింగ్ జరిగింది, భూ దోపిడీ జరిగింది, దీన్ని ప్రక్షాళన చేస్తాము, దీని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి అని బాధితులుగా ఉన్న వాళ్ళకి మాకు గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి రెండు వేల నాలుగులో ఆర్డర్ కాపీ పంపించాడు, మేము ఎంక్వైరీ చేస్తామని. అప్పుడు మాకు ఇంటి అద్దెలు అద్దె ఇంట్లోనే ఉంటున్నాం. ఇప్పటికీ ఇంటి అద్దెల్లో మాకు అద్దె కొంపల్లోనే ఉన్నాం, ఇంటి అద్దెలే, సొంత భూమి లేదు. నేను ఛాలెంజ్ కూడా చేశా, నేను పిటిషన్ పెడుతున్నాను, మా ఆధార్ కార్డులని మీరు ఎంక్వైరీ చేయండి, మాకు ప్రభుత్వం భూమి ఇచ్చినా కానీ మేము ఈ పద్మావతి నగర్లోకి ఆక్రమణ చేయడానికి వచ్చామని చెప్పి తెలిస్తే మాకు ఉరేయండి, లేదు ప్రభుత్వం మాకు భూమి ఇచ్చినా కానీ అరవై గజాల భూమి ఇచ్చినా కానీ ఈ భూమి మీదకి మేము యుద్ధానికి వస్తే మాకు ఉరేయండి అని చెప్పేసి మేము ఛాలెంజ్ కూడా చేసాం. వాటిని ఆ నలభై ఆరు ఎకరాలని ఇప్పటికైనా కానీ వాటిని పరిశీలించి దాని మీద ఎంక్వైరీ చేసి ఆ భూమి ప్రభుత్వ భూమి అని చెప్పి మీ దృష్టికి వచ్చినా రాకపోయినా మేము ఇస్తున్నాం, మావి కూడా చూడండి, ఆ భూమి ప్రభుత్వ భూమి అని చెప్పేసి అని మేము మీకు ఎంఆర్ఓ దగ్గర నుంచి తీసుకున్న డాక్యుమెంట్స్ మేము ఇస్తున్నాం. పిట్టకథలు కట్టకథలు చెప్పకుండా రాజకీయ చే రాజకీయ నాయకుల చేతుల్లో ఉన్న భూముల్ని పేదలకు పట్టాలుగా పంచి ఈ భూ ఆక్రమణ చేసినందుకు ఈ ఇరవై ఏళ్ళ బట్టి ఆ భూమి మీద అనుభవించిన ఆలపాటి రాజా మీద కఠినమైన చర్యలు తీసుకోవటం అంటే మీరు అన్నారుగా పద్నాలుగేళ్ళు జైలు శిక్ష అని, వాళ్ళకి పద్నాలుగేళ్ళు జైలు శిక్ష విధించండి, ఆ భూమిని మాకు పంచండి. చంద్రబాబు గారు మాట అన్నారు, ఈ భూదోపిడీలో వైసీపీ, తెలుగుదేశం, ఆ దేశం, ఈ దేశం, అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు. ఎవడు కూడా పేదవాడు, అమాయకుడు, నిరుపేదలు ఎవడు కూడా భూ ఆక్రమణ చేసుకున్నవాడు ఎవడు లేడు. అన్నీ ఎకరాలు ఎకరాలు, వందల వందల ఎకరాలు, వేల ఎకరాలు ఈ రాజకీయ పార్టీలోనే దోపిడీ చేశారు. ముందు ఈ నలభై ఆరు ఎకరాలు ఎనభై రెండు సెంట్లు నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. సీసీఎల్కి పెట్టాను, ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా పెట్టా. మీరు కూడా ఆలోచన చేయండి. మీరు మాకు దొరకట్లా. మీకు మేము ఏ సోమవారమో ఏ వారమో ఏదో ఒక వారం గ్రీవెన్స్లకు వద్దామంటే మాకు మీరు అందుబాటులో ఉండట్లా. మేము పేదవాళ్ళం, మేము మీకోసం ప్రయత్నాలు చేస్తున్నాం, మంగళగిరి వస్తున్నాం, సచివాలయానికి వస్తున్నాం, అందుబాటులో రావట్లేదు. మీకు మా మాపై దృష్టి ఉంటే పిల్లి బాబురావు, జై భీమ్ కార్మిక సంఘం మమ్మల్ని మీరు మాకు పర్మిషన్ ఇచ్చి పిలిపించండి. బహిరంగ జూట్ మిల్లు పదహారు ఎకరాల్లో దాదాపుగా రెండు వేల ఎకరాల రెండు వేల కోట్ల రూపాయల ఆస్తుల వ్యవహారం చెప్తాను నేను. ఈ నలభై ఆరు ఎకరాల వివరణ కూడా ఇస్తానని చెప్పేసి అని మీకు ఈ మీడియా సాక్షిగా చెప్తున్నాను. కాబట్టి మాకు మీరు అవకాశం ఇవ్వండి, మేము చెప్పుకుంటాం. సంపద సృష్టించే దాంట్లో మేము మా ఆలోచనలు, మా ప్రయత్నాలు మీరు భాగస్వాములు చేసుకోండి అని చెప్పేసి అని మేము మీకు విన్నవిస్తున్నాం. జై భీమ్.